నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. నేనైతే బాగానే ఉన్నాను. Welcome to my channel Maa inti sangathulu. నేను మీకు శ్రావణమాసం సందర్భంగా నేను ఐటమ్స్ చూపిస్తాను కానీ డిఐవై, దాంట్లో నేను మూడో ఐటము మీకు చూపించిపోతున్నాను. ఇదేంటంటే చూపిస్తున్న బృందావనం అనుకుంటున్నారా? ఇది మా ఇంటి బృందావనం అండి. ఇప్పుడు కొత్తగా మా ఇంటికి వచ్చారు కృష్ణయ్య, అంటే కృష్ణాష్టమికి వచ్చారు. అందుకే నేను ఈ తులసికోట దగ్గర పెట్టుకున్నాను. ఏంటో అనుకుంటారా మీరు, ఏంటి కృష్ణుడు పెట్టిన పాడైపోతుంది. ఇది సిమెంట్దండి. నేను మా పుట్టింటి నుంచి తెచ్చుకున్నాను. మా ఇంట్లో ఇంకో కృష్ణుడు ఉంది, మట్టిదండి. అది బయట పెడితే పాడైపోతుంది కదా, అందుకని నేను సిమెంట్ తెచ్చి ఉంచుకున్నాను. ఎందుకంటే అమ్మ మాట నేను బ్లాగ్స్ చూస్తూ ఉంటాను కదా, దాంట్లో ఆవిడ పెట్టుకుంది కదా కృష్ణ, ఎప్పటికైనా నేను పెట్టుకోవాలని నా కోరిక ఉండేది. ఇన్నాళ్ళకి నా కోరిక తీరిందండి. చాలా బాగుంది కదా. చక్కగా సాయంత్రం పూట దీపం ఉదయం సాయంత్రం పెట్టుకుంటే ఆ కృష్ణయ్యని అలా చూస్తుంటేనే ఉండిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వచ్చిద్దాము. ఈ వీడియో ఏంటంటే కాయిన్స్తో నేను చేస్తున్నానండి మాల. నేను మా ఇది లాస్ట్ బ్లాగ్లో చూపించాను కదా గాజుల మాల, అలాగే ఇది కాయిన్స్తో మాల. కాయిన్స్కి మనకి ఎన్ని కావాలి పొడవు కావాలో అన్ని కాయిన్స్ ఉంచుకోవాలండి. అలాగే వైట్ ప్లాస్టర్ ఉండాలి, ఒక సిజర్ ఉండాలి, మనకు అంటించడానికి ఒక బల్ల కానీ టేబుల్ కానీ ఉండాలి. నేను ఇప్పుడు మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు నేను ప్లాస్టర్ అంటించుకు అంటించుకుంటున్నానండి. మీ జాగ్రత్తగా రాకుండా గట్టిగా అంటించుకోండి. నేను మీరు ఏ కాయిన్స్ అయినా పెట్టుకోవచ్చండి, రూపాయి కాయిన్స్ అయినా పెట్టుకోవచ్చు, చిన్నవైనా పెద్దవైనా. అలాగే టూ రూపీస్ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, ఫైవ్ రూపీస్ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, టెన్ రూపీస్ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు. అలాగే ఇత్తడి ఫైవ్ రూపీస్ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టమేనండి. మీ దగ్గర ఏముంటే అవి పెట్టండి. నా దగ్గర చిన్న కాయిన్స్ ఉన్నాయి కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. అది ఒకే మాదిరిలో పెట్టుకుంటున్నానండి. బొమ్మ బొరుసు ఉంటుంది కదా, బొమ్మ వైపు నేను పెట్టుకుంటున్నాను. చూడండి, అది కదిలిపోతుంటుంది బరువుకి, జాగ్రత్తగా గట్టిగా అంటించుకోవాలండి. అలాగే ఒకదానితో ఒకటి చూసుకొని సైజుగా అంటించుకోవాలి. ఇంకేంటి, శ్రావణ శుక్రవారం పూజ అయిపోయిందండి. రెండో శుక్రవారం కూడా, మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటున్నారు ఏంటి, ప్రిపేర్ ప్రిపరేషన్ చేసుకుంటున్నారా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడేమో ఒక అయిపోయిందండి. ఇప్పుడు రెండో రెండో పైపు రెండోది పెడుతున్నాను అనమాట. ఇంకో ప్లాస్టర్ ముక్క తెంపి అదే కట్ చేసి పెడుతున్నాను. దానికి కూడా కాయిన్స్ అన్నీ, అది మొత్తం ఎన్ని కాయిన్స్ ఉంటే లెక్క లెక్క పెట్టుకోవాలి. మీకు ఎన్ని కాయిన్స్ మీకు ఫోటో పెట్టి ఫోటో ఫ్రేమ్ పెట్టి మీరు పెట్టుకోండి. ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకొని అతికించుకోండి. నేను ఇప్పుడు లెక్క పెట్టుకుంటున్నాను. ఎన్ని అన్ని రెండు సరిసమానం రావాలి కదా. పదమూడు కాయిన్స్ ఉండి, పదమూడు కాయిన్స్ ఇటు, పదమూడు కాయిన్స్ అటు. ఇప్పుడు రెండు పక్కల అది అంటించుకోవాలండి.
అంటించుకుని దానికి కూడా అందంగా ఉండాలని ఇంకో టూ కాయిన్స్ అంటిస్తున్నాను కట్ చేసుకొని. కొంచెం ఇది క్లియర్గా లేదు, ఎందుకంటే కెమెరా ఇటు అటు సరిగా రాలేదండి, ఏమనుకోకండి. ప్రతి వీడియోలో ఇలా చెప్తున్నాను, తీసేవాళ్ళు ఉంటే చక్కగా బా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఇది ఇలాగండి. మనం మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడేమో నేను గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు పెడుతున్నానండి. ఆ పెడితే చాలా అందంగా ఉంటుంది కదా. ఉట్టి కాయిన్స్ పెట్టే కన్నా మనం గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. మన ఫోటో ఫ్రేమ్ వేసుకున్న ఆ ఫోటో ఫ్రేమ్కి అందం వస్తుంది, కళ వస్తుంది. ఆ దేవుడి గది కూడాను పూజ చేసేటప్పుడు ముందు నేను ఇది ఇయర్ బడ్స్తో పెట్టానండి. ఆ కుంకుమ బొట్లు సరిగా రాలేదు, నేను అప్పుడు మళ్ళీ చేత్తోని పెట్టి మళ్ళీ కొంచెం సరి చేశానండి. ఇది రెండో పక్క కూడా పెడుతున్నాను. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే కానీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా అలా ఈ ఇంతవరకు మీరు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది, ఏ పార్ట్ అయినా నచ్చే ఉంటుంది. ఆ నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ఒకసారి ప్లీజ్ అండి లైక్ చేయండి. లైక్ చేసి తర్వాత ఇప్పుడు హ్యాక్ బటన్ ఏదో వచ్చిందండి కొత్తగా కదా, అది అది కొడితే వస్తుందండి. అంటే పాయింట్స్ వస్తే పాయింట్స్తో పాటు నాకు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇది మీరు చేసిన ఉపకారం ఇదేనండి. ఒకసారి దీంతో డబ్బుతో కూడింది కాదు కదా. చూసారా, ఇది చక్కగా అయిపోయింది, ఎంత అందంగా ఉంది కదా. మీ ఐడియా ప్రకారం మీరు ఎంత అందంగానే చేసుకోవచ్చండి, మీ ఇష్టం, మీ ఓపిక. ఓకేనండి, మీ వీడియో కొత్త ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా చెప్పండి. మీరు ఈ వీడియో మిస్ కాకండి, చూడండి. Bye bye, see you.